అడుగులు సార్, దాదాపు 7 అడుగులు వస్తుంది సార్.
7 అడుగులు. 3కి 7 ఉండే పలక కొనాలంటే ఎంత అవుతుంది?
3కి 7 పలకొనాలంటే దాదాపు అంటే ఇది సార్, ఇది 2 అడుగులు సార్, 2 అడుగులు కన్నా ఎక్కువ.
7 అంటే అదే అది 3 అడుగులు. ఈ venkateswaraswamy
చిన్న సైజు కాడి నుంచి ఉంటుంది సార్. 2000 కాడ నుంచి 2000 ఉన్నది, 2,50,000 ఉంటుంది, 1,00,000 రూపాయలు ఉన్నది, 3 లక్షల రూపాయలు.
అంటే ఇప్పుడు దానికి అంత వాల్యూ ఎందుకు వస్తుంది? ముందు మీ పరిస్థితి
పడుతుంది అంటే అంతకు ముందు తక్కువ రూపాయి అయిపోయింది. అప్పుడు తక్కువ ఎంత 50 రూపాయలు. ఇప్పుడు మీరు పని చేస్తే 30 రూపాయలు, 50 రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు ఒక మనిషికి 1000 రూపాయలు, 1000 రూపాయలు, 1000 రూపాయలు, 1000 రూపాయలు నుంచి 1500 పడుతుంది.
1000 రూపాయలు స్క్రీన్ బట్టి
స్కీమ్ బట్టి.
ఇప్పుడు ఈడ ఇంకోటి, మీరు ఏమేమి మెటీరియల్ పొయ్యిలు ఏమేమి వాడతారు అది నాకు పొయ్యిలు ఏమేమి వాడి చేస్తారు? బొమ్మ కూర్చుందాం నాకు చెప్తే. అంటే
ఎక్కువ వాడుతున్నాము, గోల్డ్ కలర్ ఎక్కువ వాడుతున్నాము.
మీ పేరు?
దీపావళి నా పేరు రంగారావు. ఏదో చదువుకొని బయట వెళ్తే మేలు అనే ఉద్దేశంతో ఈ పని చేసే వాళ్ళు చాలా తగ్గినారు సార్. అధికారులు
వీడియో పనికి వస్తుంది, ఫోటో ఫోటో హారిజాంటల్.
అది అది ఒకటి జల్ల సార్. కొంతమంది స్వామి కలర్ నలుపు అని అడుగుతారు. మనం వాళ్ళు అడిగితే దాన్ని బట్టి చేస్తాం సార్.
అదేలేండి.
ఈ పని నమ్ముకొని బతుకుతున్నారు.
ఇది మాధవ మాల కాకుండా సరౌండింగ్ 650 మంది వాళ్ళకి పని తెలుసు.
మాధవ గారు సరౌండింగ్ సార్. మంచిదే సార్, బాగుంటుంది.
బాగుంటది.
కాకపోతే వాళ్ళు ఏం చెప్పినారంటే మాకు ప్యాకింగ్ మేము చేసుకుంటాము, ఒకసారి చక్కని కస్టమర్ చూస్తే చూడంగానే ఈ తక్కువలో మనం గిఫ్ట్ ఇచ్చేయచ్చు.
అవును, అట్రాక్ట్ అవ్వదు అనే
ఒక 1.5 ఇంచు మందంతో కొంచెం అదైతే మనకి ఎంత పడుతుంది సార్?
అంతే. నాకు ఇంత లావు అవసరం. నాకు పైన ఫ్లోరింగ్ చేసుకుంటారు.
అది చేసుకోవచ్చు సార్. నేను చెప్తాను.
ఆల్రెడీ స్టీల్ కమ్ములతో ఫ్రేమింగ్ లాగేస్తున్నాను నేను.
నేను చెప్తాను సార్. నేను చెప్తాను సార్.
మీరు నెంబర్ పెట్టాను నా దగ్గర.
36 ఇంటూ
ఫస్ట్ మామూలు దేవుడి విగ్రహాలు చెక్కడము, అన్ని విగ్రహాలు చెక్కడం.
దేవుడు సార్, ఫస్ట్ అయితే దేవుడి విగ్రహాలు చెప్తున్నారు సార్. ఇప్పుడు ఏమంటే రాజా చర్చ
ఇది రాజాచార్య.
ఆయనకి వైఎస్ఆర్ లైఫ్ అచీవ్మెంట్ అవార్డు సొసైటీకి ఇవ్వడం జరిగింది.
వీళ్ళంతా ఫస్ట్ రాజాచార్య.
బాలాజీ కోఆపరేటివ్ సొసైటీకి ఇవ్వడం జరిగింది సార్ ఆ అమౌంట్ కూడా.
బాలాజీ కోఆపరేటివ్ సొసైటీ. ఇప్పుడు 5 ఏళ్ళలో ₹1 కోటి టర్న్ ఓవర్ ఉందా?
అవును సార్, వస్తుంది కదా. మళ్ళా ఒక 5 మందికి క్లియర్, ఎవరు క్లియర్ అయిపోయి ఉంటుందో వాళ్ళకి ఇవ్వడం సార్.
ప్రతి నెల 5 మందికి.
ఓకే.